హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే నేను నల్లేరు కారప్పొడి అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది చూద్దాం పదండి. ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్న నల్లేరు కాడలను అయితే తీసుకోవాలి. వీటిని శుభ్రం చేసుకునే ముందు ఆయిల్ అయితే పట్టించుకోవాలి హ్యాండ్స్కు. ఎందుకంటే వీటిని క్లీన్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే దురద వచ్చే అవకాశం ఉంది. అందుకనేసే ముందు జాగ్రత్తగా మనమైతే హ్యాండ్స్కి అయితే ఆయిల్ అయితే పట్టించేసుకోవాలి. దీనిపైన పొట్టు అయితే సేమ్ బీరకాయ పొట్టులాగా అయితే ఉంటుంది. వీటినైతే ఇలా పీలర్లో చిన్నగా పీల్ చేసుకుంటూ మొత్తము నీటుగా శుభ్రంగా చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే టూ are three times అయితే బాగా నీటుగా అయితే వాష్ చేసేసుకోవాలి. నల్లేరు కారము ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాము. మినుములు, తెల్లవాయలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, మన మెయిన్ ఇంగ్రీడియంట్ నల్లేరు. ఒక బాణీ తీసుకొని అందులో ఆయిలు, మినుములు, శనగబ్యాళ్ళు వేసుకొని కొద్దిగా దోరగా వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు, తెల్లవాయలు కూడా వేసుకొని వాటిని బాగా మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, మన నల్లేరు కూడా వేసుకొని బాగా మెత్తపడేంత వరకు ఉంచుకోవాలి. ఇలా బాగా కలియబెడుతూ ఉండాలి. అందులో కొద్దిగా పసుపు, చింతపండు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నల్లేరు మెత్తబడే వరకు అలాగే మగ్గించుకునే తర్వాత వీటిని మొత్తాన్ని చల్లారబెట్టుకొని మిక్సీలో వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకో. మెత్తగా అయితే మిక్సీ చేస్తే మన నల్లేరు కారపొడి అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపో.